2023లో వరల్డ్ కప్ని గెలవాలన్న టీమిండియా కల చెరిగిపోయింది. నవంబర్ 19 తేదీన క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడూ మర్చిపోలేరు. కానీ ఇప్పుడు అది 2024 సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటి అంటే 2024లో టీమిండియా కేవలం 3 వన్డేలు మాత్రమే ఆడనుంది. గత సంవత్సరం భారత్ టీం అత్యధిక ఆడినటువంటి ఫార్మాట్లో ఈ సంవత్సరం అది సాధ్యం కాకపోవచ్చు. టీమిండియా 2024 సంవత్సరాన్ని టెస్ట్ మ్యాచ్తో స్టార్ట్ చేయనుంది. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా సంవత్సరం పాటు గరిష్టంగా టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. ఈసారి దాదాపు టీమిండియా ఏకంగా 15 టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. అయితే ఓడిఐ గురించి మనం మాట్లాడుకుంటే 3 ఓడిఐ మ్యాచ్లు మాత్రమే ఆడనుంది. ఇటువంటి పరిస్థితుల్లో టీమిండియా సీనియర్ ప్లేయర్లు ఈ మ్యాచ్లు ఆడతారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఈ ఫార్మాట్లో ఆడటం అనేది ఇదే లాస్ట్ సారి అవుతుందా అనే ప్రశ్న ముందుకొస్తుంది. 2024లో జరగనున్న భారత్ టీం వన్డే మ్యాచ్లు జూలై, ఆగస్టు నెలల్లో శ్రీలంకతో సొంత గడ్డపైనే జరగనుంది. ఇదే కాకుండా భారత్ టీం ఏడాది పొడవునా టెస్టు, T20 మ్యాచ్లు మాత్రమే ఆడనుంది. ఈ సంవత్సరమే T20 world cup జరగనుంది. అందుకే భారత్ టీం ఈ ఫార్మాట్ పైనే దృష్టి సారించింది. ఇక గత 1.5 సంవత్సరాల దశాబ్దాల కాలంగా వన్డే క్రికెట్ని సాధించిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అంతకుముందు చాలా తక్కువ వన్డే సిరీస్లు ఆడాడు. గత సంవత్సరం వరల్డ్ కప్ ఉన్నందున ఈ ప్లేయర్లు ఈ ఫార్మాట్లో ఆడడం కనిపించింది. అయితే ఈ ఇయర్ కేవలం 3 వన్డేలు మాత్రమే ఉన్నందువల్ల ఈ ప్లేయర్లు ఇద్దరు ఈ సంవత్సరం చివరిసారిగా ఇదే ఫార్మాట్లో ఆడి ఒక విధంగా రిటైర్మెంట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రోహిత్ శర్మ వయసు 36, విరాట్ కోహ్లీ వయసు 35. వారిద్దరి దృష్టి ఈ సంవత్సరం T20 world cup, మిగిలిన 15 టెస్ట్ మ్యాచ్లపైనే ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో 3 మ్యాచ్ల ఓడిఐ ఫార్మాట్పై దృష్టి సాధించాల్సిన అవసరం లేదు. టీమిండియా తమ యొక్క లెజెండ్లకు వీడ్కోలు పలకాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.